ప్రజాదర్బార్ పేరిట మంత్రి నారా లోకేశ్ ప్రజల నుంచి స్వయంగా వినతిపత్రాలు తీసుకునే కార్యక్రమానికి విశేష స్పందన లభిస్తోంది. మంగళగిరి నియోజకవర్గ ప్రజలతో పాటు వివిధ ప్రాంతాల నుంచి వస్తున్న వారితో నిత్యం ఆయన నివాస ప్రాంతం కిటకిటలాడుతోంది. ఉమ్మడి రాజధాని గడువు ముగియడంతో హైదరాబాద్లో ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని క్యాబ్ డ్రైవర్లు విజ్ఞప్తి చేయగా, టీచర్ల బదిలీలు పారదర్శకంగా చేపడతామని తనను కలిసిన ఉపాధ్యాయులకు లోకేష్ హామీ ఇచ్చారు.
వైకాపా ప్రభుత్వ హయాంలో ఆ పార్టీకి అంటకాగిన వారికే అధిక ప్రాధాన్యమిచ్చారని, ఉపాధ్యాయుల బదిలీల్లోనూ భారీగా అక్రమాలు చోటు చేసుకున్నాయని విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ ఆరోపించారు. ఇష్టానుసారం అర్హత లేని వారిని సైతం అందలం ఎక్కించారన్నారు. రాజకీయ ప్రమేయంతో కోరుకున్న చోటకు బదిలీలు చేయించుకున్నారని మండిపడ్డారు. ఇప్పుడు నిబంధనల ప్రకారమే బదిలీలు చేపడతామని లోకేష్ వారికి హామీ ఇచ్చారు. ఉపాధ్యాయ బదిలీల్లో తాను చెడ్డ పేరు తెచ్చుకోవాలనుకోవడం లేదన్నారు. గత ప్రభుత్వంలో ఉపాధ్యాయ బదిలీ ఉత్తర్వులు పొంది ఎన్నికల కోడ్ కారణంగా నిలిచిపోయిన ఉత్తర్వుల అమలుకు చర్యలు తీసుకోవాలని ప్రజాదర్బార్లో ఉపాధ్యాయులు మంత్రి లోకేష్ ను కలిసి విజ్ఞప్తి చేశారు. వీరితో పాటు వివిధ సమస్యలు విన్నవించుకునేందుకు ప్రజాదర్బార్కు ప్రజలు పోటెత్తారు. ప్రజాదర్బార్లో మంత్రి నారా లోకేష్ ను క్యాబ్ డ్రైవర్లు కలిసి తమ సమస్యలు విన్నవించుకున్నారు. ఉమ్మడి రాజధానిగా హైదరాబాద్ కాలపరిమితి ముగియడంతో తమ వాహనాలకు జీవితకాల పన్ను మళ్లీ చెల్లించాలన్న తెలంగాణ ప్రభుత్వ నిబంధనలపై లోకేష్ కు వివరించారు. ఉమ్మడి రాష్ట్రంలో ఇప్పటికే వాహనాలకు లైఫ్ ట్యాక్స్ కట్టినందున మరోసారి చెల్లించడం ఆర్థికంగా తీవ్ర నష్టమని వారు వివరించారు. అలాగే హైదరాబాద్ లో AP వాహనాలు తిరగకుండా అక్కడి అధికారులు కఠినంగా వ్యవహరిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ నెల ఆరున తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో చంద్రబాబు భేటీ అయ్యే అవకాశం ఉందని, ఆ సమావేశంలో ఈ సమస్య పరిష్కరించేలా చూడాలని విజ్ఞప్తి చేశారు. AP వాహనాలు హైదరాబాద్లో తిప్పుకునేలా వెసులుబాటు కల్పించాలని క్యాబ్ డ్రైవర్లు కోరారు.
హైదరాబాద్లో ఉంటాము. ఏపీకి సంబంధించిన క్యాబ్ డ్రైవర్స్ మేమంతా. ఉమ్మడి రాజధాని కింద టైం అయిపోయిందని చెప్పేసి మమ్మల్ని హెరాస్మెంట్ చేస్తున్నారు. లోకల్ లీడర్స్ అయితేమే, లోకల్ యూనియన్ డ్రైవర్స్ అయితేమే, ఎయిర్పోర్ట్లు అయితేమే, ఆర్టీఓలు అయితే దొరికిన బండి దొరికినట్టు పట్టుకుని సీజ్ చేస్తున్నారు. లక్ష రూపాయలు పైన వేస్తున్నారు ఫైన్. ఏంటంటే మీ టైం అయిపోయింది, ఏపీకి వెళ్ళిపోమని అని అంటున్నారు. సారు సమస్యను పరిష్కరిస్తామన్నారు. ఇప్పుడు AP రిజిస్ట్రేషన్తో బండ్లు అక్కడ తిరుగుతున్నాయి సార్. బండ్లు తిరుగుతుంటే మొన్న రెండో తారీఖు వరకు ఎవరేం మాట్లాడలేదు. ఇప్పుడు రెండో తారీఖు తోటి మీ టైం అయిపోయింది, మీది ఉమ్మడి రాజధాని కింద అయిపోయింది, మీరు వెళ్ళిపోవాలి అంటున్నారు. ఇప్పటికిప్పుడు వెళ్ళిపోమంటే ఎక్కడి నుంచి వెళ్ళిపోతాం సార్? కాబట్టి మాకు దీనికి సమస్యకు పరిష్కారం ఏంటంటే ఒక వన్ ఇయర్ పాటు దీన్ని వెసులుబాటు కల్పించాలని మేము గవర్నమెంట్ కోరుతున్నాం సార్.
సార్, మాకు ఒకటి రెండు కుటుంబాలు కాదు సార్, మొత్తం నాలుగు వేల కుటుంబాలు అక్కడ క్యాబ్ డ్రైవర్లు బతుకుతున్నాం. ఇప్పుడు ఎమర్జెన్సీగా బయటికి పోమంటే మేము ఎట్లా వచ్చి ఏ విధంగా బతకాలి? ఏ టైంలో ఏ బండి దొరికినా కూడా అర్ధరాత్రి అయినా సరే, పగులైనా సరే, ఏ టైంలో అయినా సరే లక్ష రూపాయలు విధి విధానంగా డబ్బు లక్ష రూపాయలు ఫైన్ వేస్తున్నారు. అది ఏమిటి అని సమస్య అడిగితే వాటికి ఆర్డీఓ ఆఫీసర్ల కంటే ఆఫీసర్ల కంటే ఎమర్జెన్సీగా వచ్చేసి లోకల్ లోకల్ లీడర్స్ మమ్మల్ని విచ్చలవిడిగా అద్దాలు పలగొడతాము, మీ ఆంధ్ర డ్రైవర్లు మీరు వెళ్ళిపోండి, మీకు మాకు సంబంధం లేదు అని రచ్చరచ్చగా చేస్తున్నారు. చెప్పినంటే జాయింట్ జాయింట్ కమిషనర్ ఆఫీసర్కి అందరికీ చెప్పాము. ఆయన ఏమంటున్నారంటే ఆల్రెడీ మీరు లైఫ్ ట్యాక్స్ ఇక్కడ కట్టుకుని తిరగండి అంటున్నాడు. ఒకసారి లైఫ్ ట్యాక్స్ కట్టాలంటే ఇక్కడ life full Andhra life tax clear చేయాలి. క్లియర్ చేయాలంటే ఎనిమిది లక్షలు తొమ్మిది లక్షల రూపాయలు డబ్బులు కట్టాలి. అట్లాంటప్పుడు ఇక్కడ తొమ్మిది లక్షలు కట్టి అక్కడ పోయి బతకాలంటే ఎట్లా సార్?
ప్రజా దర్బార్కు వచ్చే వారి వినతులు స్వీకరించిన లోకేష్ అక్కడికక్కడ పరిష్కారమయ్యే సమస్యలను వెంటనే పరిష్కరించాలని అధికారులను ఆదేశించారు.